హాయ్ అండి, మహిళల దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ. నేనైతే వాషింగ్ మిషన్ క్లీన్ చేస్తున్నాను.
అయితే
ఈ ప్లేట్ తీసి క్లీన్ చేయడానికి ఈ నట్టు కనిపించేది కాదు, ఇది పైన ఉండేదన్నమాట. దాంతో ఎలా తీయాలబ్బా అని కన్ఫ్యూజన్ అయిపోయేదాన్ని. ఇదిగోండి, ఇదైతే వాటర్ ఫిల్టర్ది, ఇదైతే మామూలుగా తీసేయచ్చు, చక్కగా వచ్చేస్తుంది.
అయితే
చాలా సింపుల్గా ఈ నట్టుని తీసేయచ్చని తెలుసుకున్నాక నా పై నాకే నవ్వు వచ్చింది. అన్ని విశ్వ ప్రయత్నాలు చేసేదాన్ని కింద ప్లేట్ తీయడానికి. మీకైతే చూపిస్తాను లాస్ట్లో.
నేనైతే
అయితే వాషింగ్ మిషన్ సంవత్సరానికి ఒక్కసారి వాష్ చేస్తాను అనమాట. ఇది కొన్నప్పుడైతే రెండు నెలలకు మూడు నెలలకి చేయమని చెప్పారు, కానీ అలా కాకుండా సంవత్సరానికి చేస్తాను. ఇదిగోండి, శుభ్రంగా వాష్ చేసాను. ప్లేట్ తీసేసి ఇదిగోండి నట్టు బిగించేస్తున్నాను చూసారా. ఈ విధంగా బి చేతితో బిగించినంత వరకు బిగించి పట్లకర్రతో బిగించి ఆ పైన ఇది నొక్కేస్తే సరిపోద్ది. కానీ తీసుకునేటప్పుడు ఇలా టర్నర్ స్క్రూతో లేపితే చాలా ఈజీగా వచ్చాక అప్పుడు మనకి నట్టు కనిపిస్తుంది. ఇది ఈ చిన్న విషయం తెలియక చాలా తిప్పబడేదాన్ని నేనైతే. ఇదిగోండి, ఇప్పుడైతే టబ్ క్లీనింగ్ పెడతానమాట. ముందు చేతితో అన్ని వాష్ చేసాక కొంచెం లిక్విడ్ వేసి నేనైతే ఇలా వాషింగ్ మిషన్ క్లీన్ చేస్తాను.
నేనైతే.
మీరు ఎలా క్లీన్ చేస్తారండి? వీడియో నచ్చితే లైక్ చేయండి.